మనందరి పాపముల నిమిత్తమై తన యొక్క అమూల్యమైనటువంటి రక్తమును చిందించి ఆ రక్తము ద్వారా మనందరినీ పరిశుద్ధపరుస్తున్నటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇదే నా దేవుని యొక్క వాక్య ధ్యానము. సామెతల గ్రంథము మొదటి అధ్యాయము పదిహేడవ వచనము. పక్షి చూచుచుండగా వలవేయుట వ్యర్థము. అవును ప్రియులారా, ఒక వేటగాడు ఒక పక్షిని పట్టుకోవాలి అంటే ఆ యొక్క పక్షి లేనటువంటి సందర్భంలో వల వేసినప్పుడు ఆ యొక్క పక్షి వచ్చి దానిలో చిక్కుకుంటుంది. అప్పుడు మాత్రమే వేటగాడు ఆ యొక్క పక్షిని పట్టుకోగలుగుతాడు. అలా కాకుండా పక్షి చూచుచుండగా కనుక వల వేస్తే, అరే నన్ను పట్టుకోవడానికి వీడు వల వేస్తున్నాడే అని చెప్పి అక్కడి నుంచి పారిపోవడానికి అవకాశం ఉంది ప్రియులారా. ఎందుకు ఈ మాటలు సొలొమోను భక్తుడు రాస్తున్నాడంటే, ఈ యొక్క మాటలు క్రైస్తవ విశ్వాసికి చాలా ప్రాముఖ్యమైనది. వేటగాడు అనగా ఇహలోక సంబంధమైనటువంటి సాతానుడు ప్రియులారా. సాతానుడు విశ్వాసి అనేటువంటి పక్షిని పట్టుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు అను క్షణము కూడా. ఎవరిని మృంగుదామా, ఎవరిని విశ్వాసము నుంచి దిగజారుదామా, ఎవరిని నా వలలో చిక్కించుకొని నిత్యమైనటువంటి నరకానికి తీసుకుపోదామా అనేటువంటి ప్రయత్నాలన్నీ కూడా సాతానుడు చేస్తూ ఉంటాడు. అందుకనే ప్రభు అడుగుతున్నాడు, సాతాన్ని నీవు ఎక్కడి నుంచి వచ్చావు అంటే, నేను భూమి మీద అటు ఇటు తిరుగులాడుచూ ఉన్నాను అని అంటాడు. కారణం ఏంటంటే, అటు ఇటు తిరుగులాడుచు దేవుని యొక్క భయము ఏమాత్రము కూడా లేనటువంటి వారిని తన వలలో చిక్కించుకొని నిత్యమైనటువంటి నరకానికి తీసుకువెళ్ళడానికి వాడు చూస్తూ ఉంటాడు పిల్లరా. కాబట్టి ఇక్కడ వల వేయుచుండగా పక్షి చూస్తే ఎగిరిపోతుంది అని అన్నాడు. కారణం దానిని మనము ఆలోచన చేసినప్పుడు క్రైస్తవ విశ్వాసి లేదంటే ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి మనుష్యుడు కూడా సాతాను యొక్క కుతంత్రాలను తెలుసుకున్నటువంటి వాడై ఉండాలి. అనగా సాతాను ఏ విధమైనటువంటి ఆశలను మనలకి కల్పించి మనల్ని నిత్యమైనటువంటి నరకానికి తీసుకువెళ్తాడనేటువంటి జ్ఞానము కలిగి ఉన్నప్పుడు ఆ యొక్క వలలో మనం చిక్కుకోకుండా ఉంటాం. ఆ జ్ఞానము కలిగి ఉండాలి అని అంటే దేవుని యొక్క వాక్యాన్ని మనము అనుక్షణము కూడా చదవాల్సినటువంటి అవసరత ఉంది ప్రియులారా. అందుకనే సామెతల గ్రంథము నిన్న చెప్పినటువంటి భాగంలో జ్ఞానము లేని వారికి అది బుద్ధి కలిగిస్తుంది అని అంటాడు. నీ తండ్రి చెప్పేటువంటి ఉపదేశాన్ని నీవు ఆలకించు, నీ తల్లి చెప్పేటువంటి బోధను నీవు త్రోసివేయవద్దు అని అంటాడు. ఈ యొక్క బోధలు మనల్ని సాతాను నుంచి రక్షిస్తూ ఉంటాయి. సాతాను వేసేటువంటి వల నుంచి రక్షించబడుతూ ఉంటాం మనం అందరం కూడా. ఇహలోక సంబంధమైనటువంటి మనుషులు అనగా కీడు చేసేటువంటి వారికి, అలాగే పాపములు చేయాలని పరుగెత్తేటువంటి వాడికి, నరహత్య చేటుకై త్వరపడేటువంటి వారి నుంచి మనందరినీ కూడా ఇది రక్షిస్తూ ఉంటుంది పిల్లరా. అంతేకాదు, ఈ యొక్క పదిహేనవ వచనాన్ని కనుక మనం చూస్తే, నా కుమారుడా నీవు వారి మార్గమున పోకుము అని అంటాడు. ఎవరి మార్గాన పోకూడదు అంటే అవిశ్వాసులైనటువంటి వారు, దేవుని యొక్క భయము ఏమాత్రము కూడా లేనటువంటి వారు చేసేటువంటి పనులు ఏంటంటే వారు పాపము చేయడానికి నిన్ను ప్రేరేపిస్తూ ఉంటారు. మనము ప్రాణము తీటుకై పొంచి ఉందాం రండి అని అంటారు. ఓ నిర్దోషి అయినటువంటి ఒకరిని పట్టుకొని వారిని దగ్గరని లాగేద్దాము అనేటువంటి ఆలోచన కలిగిన వారై ఉంటారు. వాటి నుంచి నీవు దూరంగా ఉండాలంటే దేవుని యొక్క జ్ఞానాన్ని మీరు పొందుకోవాలి అని అంటాడు. అందుకని ఇక్కడ పక్షి చూచుచుండగా అనగా విశ్వాసి దేవుని యొక్క వాక్యాన్ని తెలుసుకున్నప్పుడు సాతానుడు వాడిని ఏమీ చేయలేడు. ఒకవేళ దేవుని యొక్క వాక్యము తెలియకపోతే ఇది మంచిదే కదా, మనము ధనము సంపాదిస్తున్నాం కదా అనేటువంటి ఆలోచన కలిగి ఉంటాడే. కానీ అది ఎలా సంపాదిస్తున్నారు, నీతిగా, న్యాయంగా, యథార్థంగా మనం సంపాదిస్తున్నామా లేదా అనేటువంటి మనస్సాక్షి అతనికి ఉండదు. అతడు కోల్పోతాడు దానిని అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఏదైనా వాక్య ధ్యానము ద్వారా ప్రభువు ఈ యొక్క మాట ద్వారా మనల్ని హెచ్చరిక చేస్తున్నాడు ఏంటంటే, పక్షి గనక చూస్తున్నట్లయితే వల వేయట వ్యర్థము అని అంటున్నారు. అనగా దేవుని యొక్క జ్ఞానాన్ని తెలుసుకున్నటువంటి వాడి ముందు సాతానుడు ఎన్ని ప్రయత్నాలు చేసినా వాడి యొక్క ప్రయత్నాలన్నీ కూడా వ్యర్థము అని ప్రభు సెలవిస్తున్నాడు. కాబట్టి సాతాను యొక్క వలలో చిక్కుకోకుండా ఉండాలంటే దేవుని యొక్క వాక్యం చేత మనం నింపబడదాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైన మాటలను బట్టి మీకు వందనాలు తండ్రి. మీ వాక్యము తెలిసిన వాడు నైనా మెలకువ కలిగి నైనా సాతాను యొక్క వలలో చిక్కుకుండా కా తన్ను తాను కాపాడుకుంటాడు నాయన. అలాగే మేమందరం కూడా మీ వాక్యం చేత నింపబడి ఇదిగోనైనా సాతానుడు శోధించినప్పుడు ఆనాడు మీరు ఏ విధంగా అయితే వాక్యం ద్వారానే సమాధానం చెప్పి దానిని మీ దగ్గర నుంచి వెళ్ళగొట్టారో నైనా, అటువంటి కృపను మా అందరికి దయచేసి ఇదిగోనైనా సాతాను శోధనలో పడకుండా సహాయం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless.